Hyderabad నుండి యూఎస్ఏ, యూకే, కెనడా ఏ దేశానికైనా fastest international courier service avakai.com. Free pickup, free packing. ప్రియుడితో మాట్లాడొద్దు అన్నందుకు భర్తను చంపేసిందో భార్య. ఈ దారుణ ఘటన హైదరాబాద్లోని బాచుపల్లిలో జరిగింది. ఓ కాంట్రాక్టర్ వద్ద అంజిలప్ప, రాధా కూలీలుగా పనిచేస్తున్నారు. అయితే ప్రియుడి విషయం భర్తకు తెలియటంతో ఇద్దరి మధ్య వివాదం మొదలైంది. అయితే ఓ రోజు తాగిన మైకంలో ఉన్న భర్త గొంతు నులిమి చంపేసింది భార్య. దీంతో సడన్ డెత్ గా చిత్రీకరించేందుకు ప్రయత్నించింది. అయితే అనుమానం రావటంతో అంజిలప్ప కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసుల విచారణలో తానే హత్య చేసినట్లు భార్య అంగీకరించింది. ఇక ఇందుకు సంబంధించిన మరిన్ని వివరాలు మా ప్రతినిధి ప్రేమ్ అందిస్తారు.
ప్రస్తుతం ట్రెండ్ మారింది. భర్తల చావులు గతంలో చావు ఏ రూపంలో వస్తుందో ఎవరు ఊహించలేని పరిస్థితి. కానీ ప్రస్తుతం అక్రమ సంబంధాలు పెట్టుకున్న మహిళలు అడ్డగోలుగా భర్తలను చంపడం ఇప్పుడు ప్రస్తుతం అయితే అది ట్రెండ్ అనాలా లేకుంటే విపరీతమైన ధోరణి అనాలా అర్థం కాని పరిస్థితి. ప్రస్తుతం మనం చూస్తున్నాం, కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చి, కట్న కానుకలు ఇచ్చి, అష్ట ఐశ్వర్యాలు ఇచ్చి కూడా కూతుర్ల పెళ్ళిళ్ళు చేస్తే మేఘాలయ మనం స్పష్టంగా మనం ఇప్పుడు స్వయంగా గత నెలలో జరిగిన ఇన్సిడెంట్, దేశం మొత్తాన్ని కలిచివేసిన ఇన్సిడెంట్ ఏదైతే ఉందో, మేఘాలయలో హనీమూన్ ట్రిప్ కని తీసుకెళ్లి నూతన భర్తని హతమార్చిన సంఘటన మరొక ముందే హైదరాబాద్లోని బాచుపల్లిలో ప్రియుడితో ఫోన్లో మాట్లాడొద్దు అన్నందుకు కూలీగా పనిచేస్తున్న తన భర్తను గొంతు నులిమి చంపేసిన సంఘటన ఇప్పుడు హైదరాబాద్ని కలవర పెడుతుంది. ఇలా హైదరాబాద్లో ఇదొకటే కాదు, మొన్న గద్వాల్లో చూసినాం, నిన్న నల్గొండలో చూసినాం, మొన్న యాదాద్రిలో చూసినాం. ఇట్లా చెప్పుకుంటూ పోతే తెలంగాణలో ఉన్న జిల్లాలన్నీ చెప్పుకోవచ్చు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న జిల్లాలన్నీ చెప్పుకోవచ్చు, దేశంలో ప్రతి రాష్ట్రం పేరు కూడా చెప్పుకునే పరిస్థితి ఈరోజు దాపురించింది. అంటే నిజానికి మానవత్వ విలువలు, కుటుంబ విలువలు పోతున్నాయనేది మనకు అర్థమవుతుంది. సిరి, ప్రస్తుతం మహబూబాబాద్ జిల్లాకు చెందిన అంజిలప్ప, అదేవిధంగా రాధకు 2014లో పెళ్ళైంది. వీళ్ళిద్దరికీ ఓ ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. సో వీరు కొద్ది కాలం గతంలో ముంబైలో పనిచేసారు. తర్వాత మణికొండలోని ఒక అపార్ట్మెంట్లో డైలీ వైజ్ కూలీలుగా పనిచేసేవారు. ప్రస్తుతం వారంతా కూడా ఇప్పుడు బాచుపల్లిలో ఒక అపార్ట్మెంట్లో పనిచేస్తూ కాంట్రాక్టర్ దగ్గర అంజిలప్ప పనికి కుదిరి అక్కడే ఒక గుడిసెలో నివాసం ఉంటున్నారు. ఈ క్రమంలో తన భార్య రాధ ఎవరైతే ఉన్నారో తనకు ఎవరో ఒక వ్యక్తితోటి పరిచయం అయి తనతో ఫోన్లో మాట్లాడుతుంటే అంజిలప్ప చూసి ఇది సరైన పద్ధతి కాదు, తనతో ఫోన్లో మాట్లాడవద్దు, ఇది సక్రమం కాదు, అక్రమం అని చెప్పినందుకు తన భర్తను గొంతు నులిమి చంపడమే కాకుండా తనను ఆత్మహత్య చేసుకున్నట్లుగా చిత్రీకరించే ప్రయత్నం చేసింది రాధ. సో ఏదైతే మహబూబాబాద్లోని రామకృష్ణాపురంకి సంబంధించిన సొంత ఊరికి తీసుకెళ్ళి అంతిమ యాత్ర, అంత్యక్రియలు నిర్వహించేందుకు ఏర్పాట్లు చేసిన క్రమంలోనే గొంతు పైన ఉన్న కొన్ని మరకలు, గొంతు పిసికినట్లుగా కనిపిస్తున్న మరకలను చూసి ఆ కుటుంబ సభ్యులు స్థానికంగా ఉన్న పోలీసుల వద్ద అనుమానం వ్యక్తం చేయడంతో వారు జీరో కేసు కింద నమోదు చేసుకొని బాచుపల్లి పోలీస్ స్టేషన్కి ఆ కేసుని ట్రాన్స్ఫర్ చేసిరు. ఈ క్రమంలో అంత్యక్రియలు అయిపోయిన వెంటనే రాధను అదుపులోకి తీసుకొని బాచుపల్లి పోలీసులు తమదైన శైలిలో విచారిస్తే తానే చంపినట్లుగా రాధ ఒప్పుకుంది. సో దీంతో ఆ గ్రామమే కాదు, తన చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా కూడా ఒక్కసారిగా విస్మయానికి గురయ్యారు. ఇటు ఇద్దరు పిల్లలు అనాథలు అయిపోయారు. రాధ ఎవరైతే ప్రియుడి మోజులో పడి ఆ ఫోన్ మాట్లాడొద్దు అన్న పాపానికి భర్త అంజలప్పను చంపడమే కాకుండా ఇప్పుడు తను ఊచలెక్క పెట్టాల్సిన పరిస్థితి. తనకున్న ఇద్దరు పిల్లలు తండ్రి లేని తల్లిదండ్రులు లేని పిల్లలుగా వాళ్ళు ఉండాలి. మరోవైపు అంజలప్ప ఆ కుటుంబంలో ఆ తల్లిదండ్రులకు కావచ్చు, అక్క చెల్లెలకు కావచ్చు, తన మృతిని ఆ కుటుంబ సభ్యులు జీర్ణించుకోలేని పరిస్థితి మనం చూస్తున్నాం. దీనిపైన ప్రస్తుతం అయితే విచారణ కొనసాగుతుంది. 22న మద్యం మత్తులో ఉన్న తన భర్తను రాధ గొంతు నులిమి చంపిన కేసులో తనను పోలీసులు ఇప్పటికే రిమాండ్కు తరలించారు. అయితే మొత్తానికి రాధ కేసే కాదు, మొన్న మేఘాలయలో జరిగిన ఏదైతే హనీమూన్ కేసు ఏదైతే ఉందో, హనీమూన్ మర్డర్ కేసు కావచ్చు, ఆ తర్వాత జరిగిన గద్వాల్లో బ్యాంక్ మేనేజర్కి సంబంధించిన కేసు కావచ్చు, ఇలా మనం ఒక్కొక్క కేసును కనుక మాట్లాడుకుంటుంటే మానవత్వ విలువలు, కుటుంబ వ్యవస్థ అనేది మన దగ్గర పతనమైపోతుంది. దీనికి కేవలం మద్యం, అక్రమ సంబంధం, మరోవైపు డబ్బుల కోణం అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కుటుంబాలు చిన్న భిన్నం అవటానికి కారణాలు ఈ యొక్క అక్రమ సంబంధాలుగా మనకు తెలుస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే కుటుంబాన్ని పక్కన పెట్టి అక్రమ సంబంధం వైపు, అక్రమం వైపు అడుగులు వేస్తారో తమ కుటుంబం పతనానికి దారితీస్తుంది, ఆ వ్యక్తి పతనానికి దారితీస్తుంది అనేది మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.